మనతో పాటు డిబేట్లో పాల్గొనేందుకు Sajaya గారు సామాజిక వ్యక్తి ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. Sajaya గారు నమస్తే అండి. ముఖ్యంగా నక్సల్స్ హింసా భావజాలాన్ని దేశం నుండి తుడిచిపెట్టేయాలని Amit Shah అంటున్నారు.
ఆ! నమస్తే.
కానీ సామాజిక ఆర్థిక సమస్యలు పరిష్కరించకుండా ఈ అణచివేత కరెక్ట్ కాదు. ముందు వాళ్ళు కోరుకుంది ఏంటో అది పరిష్కరించాలని అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఎలా చూడాలంటారు?
ఇక్కడ Amit Shah ఆయనున్నటువంటి పొజిషన్ ప్రకారము ఆయన ఏది మాట్లాడినా అదే వైరల్ అవుతుంది. ఆయనకి అనుకూలంగా అన్ని వ్యవస్థలు ఉన్నాయి గాబట్టి. అది విషయం కాదసలు. ఆయన ఏది మాట్లాడినా, ఏది మాట్లాడితే అది నిజం కాదు. అది మనం ఒకటి అర్థం చేసుకోవాల్సుంటుంది. అధికారంలో ఉన్నవాళ్ళు అట్లానే మాట్లాడతారని గూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ రోజు జరిగింది. గత సంవత్సర కాలము అంతకు ముందు నుంచి కూడా ఆపరేషన్ కగార్ పేరుతో చాలా విధ్వంసం జరుగుతోంది. అక్కడ మావోయిస్టుల పేరుతో చంపుతున్నదంతా కూడా 99% అక్కడ ఉండేటటువంటి స్థానిక ఆదివాసీ ప్రజలను అని చెప్పి ఇప్పటికే చాలా రిపోర్ట్‌లు బయటకొచ్చాయి. ఇది వాస్తవం కూడా. ఎందుకు అనంటే అక్కడ మావోయిస్టు ఉద్యమం ఉన్నది మనం దాని గురించి ఏం మాట్లాడట్లేదు. కానీ అంతమంది మావోయిస్టులు ఉన్నారు అని చెప్పుకోవటం అనంటేనే వాళ్ళు చేస్తున్న దానికి వీళ్ళు ఒక దాన్ని మేము యుద్ధం చేస్తున్నాం అనేది అంత పెద్ద బలగాలను పెట్టడము అనేటటువంటిది. ఇది అసలు ప్రశ్న. ఎందుకని చెప్పి ఇంత పెద్ద స్థాయిలో ఆ ప్రాంతంలో బలగాలను పెట్టాల్సొస్తుంది? మావోయిస్టులు ఉన్నారు అని అనుకుంటే మావోయిస్టులు ఎంతమంది ఉంటారు? 100 మంది ఉన్నారా? 200 మంది ఉన్నారా? పోనీ 1000 మంది ఉన్నారా? ఎంతమంది ఉన్నారని చెప్పి మీ లెక్క ప్రకారము? అంటే ఒక ఉద్యమాన్ని అణిచివేయటం కోసం అనే పేరుతో మీరు కోట్లాది రూపాయల దేశ డబ్బుని మొత్తమంతా తీసుకెళ్ళి అక్కడ బలగాలను పెడుతున్నారు. అక్కడ ఆదివాసీ ప్రజల మధ్యలో ఈ బలగాలను పెట్టి వాళ్ళ రోజువారీ జీవితాన్ని మీరు విధ్వంసం చేస్తున్నారు. ఈ విషయం ఎప్పుడన్నా Amit Shah మాట్లాడతాడా? ఎందుకు అన్ని బలగాలను పెట్టాల్సొస్తుంది? కానీ పేరుకి బలగాలు పెట్టేది మావోయిస్టు ఉద్యమం పేరు మీద. కానీ అక్కడ బలగాలు చేసేటటువంటి పనులేంటి? ఏం పనులు చేస్తున్నారు? దేనికోసం పెడుతున్నారు? ఎందుకని చెప్పి ఆ ప్రాంతం మీద ఇంత విధ్వంసం చేయడానికి ప్రభుత్వాలు, ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వాలు కావచ్చు, ఏదైనా ఎందుకని అంత కాన్సంట్రేట్ చేస్తున్నారు అనేటటువంటి దాంట్లోకి వెళ్ళకుండా, ఈ రోజు జరిగినటువంటి ఒక ఎన్‌కౌంటర్ మీద మాత్రమే మాట్లాడలేము. ఒకటి, ఆదివాసీ ప్రాంతాల్లో ఉండేటటువంటి సహజ వనరుల మీద ఈ దేశ పాలకులు కాదు, ఈ దేశ పాలకులను ఆడిస్తున్నటువంటి చాలా శక్తులున్నాయి. అవి మన దేశంలోనే ఉండొచ్చు, లేకపోతే వేరే దేశాల్లో ఉండొచ్చు. కానీ ఈ సహజ వనరుల మీద ఆశ ఉన్నటువంటి, లేతే ఆ సహజ వనరులని వశం చేసుకోవాలనుకునేటటువంటి చాలా బలీయమైనటువంటి శక్తులున్నాయి. ఇవన్నీ కూడా మనకి రిపోర్ట్స్‌లో ఉన్నాయి. ఎందుకనంటే ఈ మధ్య కాలంలో ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి వాళ్ళ మీద జరుగుతున్నటువంటి పోలీసు లేకపోతే ఈ పారామిలిటరీ బలగాలు చేస్తున్నటువంటి దాని మీద చాలా సమగ్రమైనటువంటి రిపోర్ట్స్ వచ్చాయి. వాటిని గనక మనం తీసుకుని చదివితే, వాటిని అర్థం చేసుకుంటే గనక ఎక్కడైతే వనరులు పుష్కలంగా ఉన్నాయో, ఎక్కడైతే సహజ వనరులని ప్రజలు కాపాడుకుంటూ వస్తున్నారో అక్కడ రాజ్యం తన ఒక దమనకాండని తీసుకుని వస్తుంది. అంటే ఈ పదాలు వాడాల్సి వస్తుంది. ఎందుకు అనంటే ఇప్పుడు చంపేశాము, లేకపోతే మొత్తం అంతా నక్సలిజంని ఆఖరి శ్వాస వదిలేసింది అన్నట్టు మాట్లాడినటువంటి Amit Shah, మరి ఆఖరి శ్వాస వదిలేసింది కదా, పారామిలిటరీ బలగాల్ని మరుక్షణం ఎందుకు బయటకు తీయలేదు? ఎందుకు తీయరు అని అంటే వాళ్ళకి తెలుసు అది. అక్కడ సహజ వనరుల్ని ప్రజలు కాపాడుకుంటున్నారు. అక్కడ వాళ్ళు అక్కడ చట్టాన్ని గౌరవిస్తున్నారు. తమ పెసా హక్కుల గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళ జీవితాల గురించి మాట్లాడుతున్నారు. కేవలం మావోయిస్టులు అంటే ప్రతిదీ మావోయిస్టుల పేరు మీద చెప్పేస్తే గనక వాళ్ళకి అనుకూలమైనటువంటి మీడియా చాలా ప్రచారం చేస్తుంది, అది వేరే. కానీ నువ్వు చంపుతున్నది నీ దేశ ప్రజలనే. నువ్వు చంపుతున్నది ఎవరినో కాదు, నీ దేశ ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి నువ్వు దాని మీద వికటాట్టహాసం చేసేసి నేను మొత్తం అంతా నిర్మూలించాను, నక్సలైట్ రహిత భారతదేశం అని అనడానికి, నక్సలైట్ రహిత భారతదేశం అంటే అదొక భావజాలం. ఆ భావజాలాన్ని నువ్వెట్లా చంపగలుగుతావు? ఓకే, నువ్వు కొంత కట్టడి చేయగలుగుతావేమో, కానీ భావజాలాన్ని ఎట్లా కట్టడి చేయగలుగుతావు? భావజాలం చచ్చిపోయేది కాదు. ఇందాక ఆయన సత్యం గారు చెప్పినట్లుగా భావజాలం అనేటటువంటిది అది నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. ఒక్కొక్కసారి తగ్గుముఖం పట్టచ్చు, ఒక్కొక్కసారి ఎక్కువ వెళ్ళొచ్చు, ఒక్కొక్క ప్రాంతంలో వెళుతుంది. కానీ నువ్వు మనుషులని చంపుతున్నావు, మనుషులను చంపుతున్నావు, నీ ప్రజలను చంపుతున్నావు. ఇది కదా ప్రశ్న వేయాల్సింది. మావోయిస్టు ఉద్యమానికి దెబ్బ తగిలిందా అది పక్కన పెడదాం, కానీ నువ్వు మనుషులను చంపుతున్నావు, నీ దేశ ప్రజలను చంపుతున్నావు, సామాన్యమైనటువంటి ఆదివాసీ ప్రజలను చంపుతున్నావు, వాళ్ళని ఒక ముద్ర వేసి చంపుతున్నావు, వాళ్ళ కనీసపాటి ప్రాథమికమైనటువంటి హక్కులను కూడా వాళ్ళకి అందనివ్వకుండా చేస్తున్నావు. నీ బాధ్యత, నువ్వు ఒక రాజ్యంలో ఒక ప్రభుత్వంలో ఉన్నప్పుడు నీ బాధ్యత ఏంటంటే అక్కడికి ఏ రకమైనటువంటి అభివృద్ధి వెళ్లాల్సి ఉంటుంది, ప్రజలకి ప్రాథమికమైనటువంటి హక్కులు నువ్వు అందజేస్తున్నావా? ఇప్పటికీ ఆ ప్రాంతంలో ప్రాథమిక హక్కులు చిన్న చిన్న సౌకర్యాలకు కోసం కూడా వాళ్ళు ఎందుకు వేల మైళ్ళ నడవాల్సి వస్తుంది? ఇది కదా మాట్లాడాల్సింది. అక్కడ ప్రజలు ఎవరున్నారు, ఎక్కడ జైళ్లలో ఎవరున్నారు, ఎవరి మీద నువ్వు కేసులు పెడుతున్నావు, ఎందుకు వాళ్ళ జీవితాలను ప్రతిరోజు ఒక నిర్బంధమయం చేస్తున్నావు? చిన్న అవసరానికి కూడా వాళ్ళు ఇంకొకళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఉండేటట్టుగా నువ్వెందుకు చేస్తున్నావు? వాళ్ళ పొలం కోసమో, లేకపోతే వాళ్ళ అడవి కోసమో, అటవీ ఫలసాయం కోసమో వాళ్ళు ఎందుకని చెప్పి అక్కడ మైకులు మీరు చూపిస్తున్నటువంటి మైకుల ముందు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఒక సామాన్యమైనటువంటి ఆదివాసీ వ్యక్తి అయి ఉంటాడు. అతను నీ నీ రాజ్యాన్ని ఛాలెంజ్ చేస్తున్నాడా? తన హక్కుల కోసం నిలబడుతున్నాడా? అంటే అడగటం కూడా నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు అని అనుకుంటే గనక, మీరు 2 విజువల్స్ చూపిస్తున్నారు. ఈ 2 విజువల్స్‌లో ఎవరు అహంకారంగా కనిపిస్తున్నారండి? ఎవరు మనం చూడాలి గదా! అంటే ఎవరి ప్రయోజనాలు ఏంటి అనేటటువంటిది. ఆ ప్రయోజనాలు ఏంటి అనేటటువంటి దాని గురించి మాట్లాడకుండా, ఒక అధికారంతో లేకపోతే సైనిక బలగాలతో ఉండేటటువంటి అహంకారంతోనో ఉంటే గనక, నువ్వు కోల్పోతున్నది నీ దేశ ప్రజలు. ఎంతమంది నన్ను చంపుతావు? ఎంతమంది నన్ను చంపుతావు? నువ్వెంతమందిని చంపాలనుకున్నా అంతకు తిరిగి రెట్టింపు వస్తారు. ఎక్కడో ఒక చోట నుంచి వస్తారు. అది ప్రజల ప్రాథమికమైనటువంటి హక్కు మాట్లాడటం అనేటటువంటిది. ప్రజలు తమ వనరుల కోసము, తమ హక్కుల కోసం మాట్లాడుతూనే ఉంటారు. ఇది ప్రపంచ చరిత్రలోనే మనకి పదే పదే రుజువు అవుతున్నటువంటి విషయం. నిర్బంధానికి కొంత తగ్గొచ్చు. కానీ స్వరం వినిపించటం అనేటటువంటిది మాత్రము ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. స్వరాన్ని ఎవ్వరు గూడా ఆపలేరు. బహుశా ఈరోజు వాళ్ళని చంపారు. వాళ్ళ గురించి ఎవరు మాట్లాడకపోతే మాట్లాడేటటువంటి వాళ్ళని రేపు ఎవరో ఒకళ్ళని కంప్యూటర్ల ముందు కూర్చున్నటువంటి మాలాంటి వాళ్ళని కూడా చేయొచ్చు. మామూలు ప్రజాస్వామ్య హక్కుల కోసం మాట్లాడేటటువంటి వాళ్ళని కూడా నిర్బంధంలోకి నెట్టొచ్చు. ఎంతకాలం అని నిర్బంధంలోకి పెడతారు? ఏ నిర్బంధం గురించి మీరు మాట్లాడుతున్నారు? ఎవరు అంటే చరిత్ర చూస్తే గనక ఈ గత 10 ఏళ్లలో ఈ భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి విధ్వంసము కేవలం మావోయిస్టుల మీద మాత్రమే లేదు. మావోయిస్టు పేరు మీద జరుగుతున్నదే లేదు. ప్రతి ప్రభుత్వాలని, తమకు నచ్చనటువంటి ప్రభుత్వాలని, తమకు నచ్చనటువంటి ఇతర పార్టీల ప్రభుత్వాలను కూడా ఇదే స్థాయిలో మాట్లాడతారు. రేపు ఢిల్లీ ఎన్నికల్లో కూడా ఇదే మాట్లాడతారు.
రైట్
ఎందుకనంటే ఈ స్వభావాన్ని గనక మనం క్వెషన్ చెయ్యకపోతే, క్వెషన్ చేయాల్సినటువంటి బాధ్యత మా హక్కుల కార్యకర్తలుగా మా మీద మాత్రమే కాదు,
నాకు ఇవ్వండి చాలా
రైట్ ఇస్తాను
మీడియాకు కూడా ఉంటుంది.
ఇంతకుముందు చెప్తాను.
ఇస్తాను, మీకు కూడా ఇస్తాను, మీకు అంత టైం ఇస్తాను.